Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు ఈజీగా చేసుకున్న కాలీఫ్లవర్తో పకోడీ చేసి చూపిస్తున్నా. అది కూడా టెన్ మినిట్స్లో అయిపోతుంది. ముందుగా నేను ఒక కప్పు మైదా తీసుకున్నా, దానిలోకి ఒక టూ స్పూన్స్ వరకు శనగపిండి తీసుకొని కలుపుకున్నాక అందులో కొంచెం గరం మసాలా, కొంచెం కారం, కొంచెం పసుపు, అట్లాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న కొంచెం వంట సోడా, అట్లాగే కొంచెం జీలకర్ర, కొంచెం వామును కొంచెం నలుపుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న కొంచెం వాటర్ తీసుకొని వాటిని కొంచెం కన్సిస్టెంట్ అదే ఏమంటారు ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మంచిగా చేయి మీద వేస్తుంటే జారుతూ ఉండాలి కిందకి, అట్లా ఉంటే ఓకే అండి. కొంచెం చూడండి, ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను బాయిల్ చేసి ఉంచుకున్న కాలీఫ్లవర్ని ఒక ఉప్పు అట్లాగే కొంచెం పసుపు వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. అంతా కాలీఫ్లవర్కి మొత్తం పట్ల కలుపుకొని ఇప్పుడు ఇది ఏఎంసీ కుక్కర్లో ట్వంటీ ఎయిట్ రోస్టర్ అనమాట. ఇందులో కుక్ చేసుకోవడం వల్ల ఏమిటంటే ఆయిల్ అనమాట ఎక్కువగా పీల్చుకోదు. అట్లాగే కొంచెం ఆయిల్తో మనకి హెల్తీగా తినే ఫుడ్, ఎక్కువ ఎక్కువ ఆయిల్లో కానీ తక్కువ ఆయిల్తో మంచిగా తినే ఫుడ్ అనమాట. ఇప్పుడు ఈ ఏఎంసీ కుక్కర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్పై నెంబర్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. అట్లాగే ఫ్రీ డెమో కూడా చూ చేసి చూపిస్తారు, మీ కళ్ళ ముందే చూసి మీరే పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని సర్వ్ చేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మీకు చూపిస్తా ఆయిల్ చూడండి. ఇప్పుడు ఇది ఏఎంసీ కుక్కర్లో వండుతున్నాం కదా, అందువల్ల ఇందులో మనకి ఏదైనా ఇది ఆయిల్ అనేది సపరేట్ చేసిన తర్వాత కలర్ మారదు. అట్లాగే ఆయిల్ కూడా ఇంకలేదండి, అట్లానే ఉంది చూసారా, పోలేదు.